MBK న్యూస్కు స్వాగతం. వార్తలు చదువుతున్నది అక్షర. హైదరాబాద్లోని నాంపల్లికి చెందిన రజిని దివ్యాంగురాలు. ఈమె పీజీ చేసింది. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎంత ప్రయత్నించినా ఏ ఒక్కటి రాలేదు. దివ్యాంగురాలని ప్రైవేట్ సంస్థలు అవకాశం ఇవ్వలేదు. ఇక చివరి ప్రయత్నంగా ఎన్నికల సమయంలో గాంధీభవన్కు వెళ్లి టీపీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డిని కలిసి తన గోడు వెళ్లబోసుకుంది. చలించిపోయిన ఆయన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే తొలి ఉద్యోగం నీకే ఇస్తానని హామీ ఇచ్చారు. ప్రస్తుతం రేవంత్ రెడ్డి సీఎం కావడంతో ఆ యువతి కల నెలవేరనుంది. రేపు ఎల్బీ స్టేడియంలో దివ్యాంగ యువతి రజనికి ఉద్యోగం కల్పిస్తూ cmrevanth రెడ్డి సంతకం చేయనున్నారు.
ఏ అసెంబ్లీలోకి వస్తుందమ్మా?
నాంపల్లి, నాంపల్లి.
నీ మొబైల్ నెంబర్ ఎంతమ్మా?
9398890286.
ఇది నీ డీటెయిల్స్ అన్నీ నేను రాసుకున్నమ్మా. ఈ కాగితం నా దగ్గర ఉంటుంది. ఈ పైది నీకు ఇస్తున్నా. నువ్వు ఈ కాగితం తీసుకొని డిసెంబర్ 9 నాడు నాంపల్లి కాడికి, మన ఎల్బీ స్టేడియం ఉంది కదా, ఎల్బీ స్టేడియంకు రా అనేది వస్తే ఫాలో అప్ करके लेकर
అన్న, ఫాలో నంబర్ రాసుకోమ్మా నువ్వు. నా నంబర్ రాసుకొని నీకు టచ్లో ఉంటాను నేను.
ఇది నీ దగ్గర పెట్టు. మొత్తం ఇవి ఉన్నాయి కదమ్మా, దీంట్లో ఈ మహాలక్ష్మి గ్రూప్లో ప్రతి
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.